తిరుపతి, MB News. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్. ముఖ్య అతిథిగా head of the physical department డాక్టర్ ఎం శివశంకర్ రెడ్డి, ఎస్వి యూనివర్సిటీ తిరుపతి. మన తిరుపతి జిల్లా ఎస్వి యూనివర్సిటీలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా head of the physical department డాక్టర్ ఎం శివశంకర్ రెడ్డి గారు పాల్గొని జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, యువకులు వ్యాయామంలో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. అలాగే ఈ కళాశాలలో చదువుకున్న అనేక మంది విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళ్ళారు, మీరు వాళ్ళలా ఎదగాలని ఆయన కోరుకుంటున్నానని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ లక్ష్మీ రాజ్యం గారు, ప్రొఫెసర్ గఫూర్ గారు, ప్రొఫెసర్ రెడ్డి భాస్కర్ గారు, బాలచంద్ర గారు, విద్యార్థులు పాల్గొన్నారు.
This is the one of the oldest university in Andhra Pradesh. Okay, ఈ యూనివర్సిటీ.